కాదు.
ఏం లేదు నాన్న, ఇదే.
ఇదేనా?
హాస్పిటల్ తీసుకెళ్ళింది ఈ బుడ్డిదే.
సరే.
సన్నీ పిల్లల్ని పెట్టిందిరా.
పెట్టిందా?
ఆ, పెట్టింది. అక్కడ పెట్టిందో మన పగలే చూడాలిగా.
అయితే ఆగు, దొరికిస్తారు.
ఇవి
తోకలేనోడా, నీకు తోక పెరుగుతుందని నిన్ను మోసం చేశాను, నీకు తెలుసా? నీకు మా తోక మాత్రం పెరగట్లే రే. మమ్మీ ఇంకొక ఇస్రాకు అట్లా లారీ వైపు పెట్టు. పెట్టే పెట్టే చెప్తా, ఆళ్ళే తింటారులే కానీ.
అక్కడ పెట్టేసి వస్తా. ఆగు బుడ్డి, నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు, ముందు చెప్తా. ఇంకో రండిరా, రండిరా. రా, రా, రా.
రే మా నువ్వు ఎక్కుతావు మా బుడ్డిదాని ఆడ కురుగుతున్నావు అటు. ఏం మమ్మీ
అది అంతకత్తా వచ్చి సూపర్ మ్యాన్ నువ్వు, సూపర్ మ్యాన్ మరి నువ్వు. ఆ? నువ్వెన్ని రాష్ట్రాలకు అందకత్తవే నువ్వు? ఆ?
చూడు అసలు దానికి మమ్మీ, దానికి ఇస్రాకులు ఉందిగా మమ్మీ.
అసలు రాష్ట్రాలకి అందకత్తమ్మ మరి ఇంత అందంగా ఎలా పుట్టివే నువ్వు? మర్రా మర్రా రా అందకత్త. మరి నీ క్రీమ్ కాకుండా మర్చిపోయి వచ్చి మళ్ళీ నేను అదే వాళ్ళిద్దరి కోసం వచ్చింది నేను.
ఎక్కు మరి వెళ్దాం ముందుకి.
ఇద్దరు ఉంటారు కానీ నువ్వు తిన్నవే.
నువ్వు తిను
బ్రౌన్ రైస్ అమ్మది, మంచిది రైస్.
తిను. ఆంటీ పంపించారు నీకోసం.
అదే షుగర్ కూడా లేదు అందులోనే.
ఉపయోగిస్తున్నారు మమ్మీ.
మెంటలోడు కూడా వస్తే బాబు, మెంటలోడు వస్తే బాబు. కొట్టుకోకుండా తినండి.
ఎవరికీ తెలియకుండా ఇల్లు మమ్మీ ఆడ పెడుతుంది మళ్ళీ అన్నం. ఇటు సైడ్ పిల్లలందరూ ఉన్నారు, మళ్ళీ వాళ్ళు ఏడొస్తారని చెప్పేసి ఇటు సైడ్ వచ్చి పెడుతుంది అమ్మ. రెండోసారి మళ్ళీ పెట్టేది.
ఎలా తీసుకుంటావు?
భోజనాలు పెడుతున్నాం మరి వాటికి. ఇప్పుడు నువ్వు భోజనాలు పెడుతున్నావు. ఏయ్
కొట్టుకోండి. అది అన్నం ఏది?
అమ్మ అయిపోయిందా? దీంట్లో వేసుకో.
ఇద్దరే ఉన్నారు.
హాయ్ ఇదిగో మమ్మీ. తెలివితేటలు ఉపయోగిస్తున్నారు పిల్లలు మామూలు లే మమ్మీ.
ఏ ఇప్పటిగా నువ్వేంద్ర అతని బెదిరిస్తున్నావు?
ఒరే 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 ఏందిరా, ఇంకో ప్లేస్లే.
నువ్వు అక్కడ తిను.
ఓ ఈడు చూడు మరి, మరి ఏమన్నారు అన్ని. అది అలా వేసొచ్చు.
ఇక్కడికి మళ్ళీ మెంటలోడా? బుడ్డి నువ్వు ఇట్రా, ఇక్కడ పైకి ఎక్కు. నీకు అలవాటేనా?
రైట్ రా మరి. Enjoy enjoy. మీరు లోపల ఉండాల్సిన పిల్లలు, మీకు బయటికి రమ్మని ఎవరు చెప్పారు?
రాండి మరి.
వీళ్ళు ఎవరు చెప్పారు మమ్మీ బయటికి రమ్మని?
వాళ్ళు పాప వాళ్ళిద్దరే పెట్టాలి కాబట్టి.
ఆ వస్తున్నా ధర్మంలోకి, మీకు కూడా వస్తాం.
వస్తున్నా.
వీళ్ళకేడే పెట్టు మమ్మీ. అరే తోకలేనోడా, నీకు తోక పెరుగుతుందని నిన్ను మోసం చేశాను, నీకు తెలుసా? నీకు మా తోక మాత్రం పెరగట్లే. అరే
సరే సరే.
పిల్ల తోక పెరుగుతుందని నువ్వు మోసం చేసావు మమ్మీ పిల్లను, గుర్తుపెట్టుకుంటా నేను.
పెరుగుతుంది, అది అలాగే ఉంటుంది. సొంతం వెళ్ళిపోయింది ఆ తోక బట్టి అలాగే.
సంవత్సరం నుంచి నువ్వు అదే చెప్తున్నావు పాపం వాడికి, తోక పెరుగుతుంది నీకు, తోక మాత్రం పెరగట్లే. మమ్మీ పెడిగ్రీ కూడా వేసాము మేము. ఆయ్ ఈ మూడు, ఇది నాలుగు, ఐదు, ఆరోది ఏది?
వాడు పెద్ద కొడుకు.
ఇదిగో ఆడు.
ఆడికి అక్కడ పెట్టాను.
రే బండి వస్తుంది రా పక్కకే, పక్కరా బండి వస్తుంది.
లేకమ్మా తిను నువ్వు. రారా, నీకు అక్కడ పెడుతుందా? పిల్లదెందుకు పిలుస్తున్నారా?
సర్లే తిను తిను, ఊరికే పిలిచేలే కానీ. ఓ ఏ, ఈ ఆశ లాప్ తిని బుడ్డి. ఇల్లు వెనకాలలే వీళ్ళకే ఇదే మమ్మీ.
ఇదిగో పిల్ల, ఇదిగో పిల్ల, ఇదిగో.
సూపర్ మ్యాన్.
కనిపించో కనిపించింది మమ్మీ అది. మామూలు అనుకున్నాను అది. అలా వచ్చి అలా వెళ్ళిపోయింది తెలుసా? పరిగెత్తుకుంటూ వచ్చి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
బయట అమ్మ రాలేదు.
ఆడపిల్ల ఆడ ఉన్నారు రా మమ్మీ, కామ్గా వెళ్ళు. మళ్ళీ వీళ్ళు వచ్చేస్తున్నారు ఆడ. అసలు చూడు అలా పరిగెత్తుకుంటూ వచ్చారు.
సరే సరే సరే, రండి. మీ పిల్లలు కాదు, పిడుగులే. మమ్మల్ని పిడుగులు అంత పోతున్నావు మరి నువ్వు. మేము అందగత్తలం అయితే.
కాము పెట్టేసే పిల్లలకి.
అమ్మ, ఇంకొత్త కడుపుతున్నామ్మ. ఏం కోసం నేను అడిగింది సన్ని. సన్ని పిల్లల్ని పెట్టిందిరా.
పెట్టిందా?
ఆ, పెట్టింది.
అయితే ఆగు, దొరికిస్తారు.
మన పగలే చూడాలి. ఇవి ఎటు నుంచి వచ్చిందో మనం గమనించలేదుగా.
అవును.
అరే నువ్వు పాత్ర.
ఆ, వీళ్ళందరూ పెడతారు మమ్మీ, అంకుల్ వీళ్ళందరూ పెడతారు.
హాయ్ బుడ్డిలు, అందగత్తలేవే. అమ్మ రావే, నేనేనే. దా బుడ్డమ్మ. బుడ్డిరా. తిను తిను బుడ్డిరా. బాగున్నావా బుడ్డి? నన్ను ఈ బుడ్డ మనం తీసుకెళ్ళిన హాస్పిటల్కి ఏ బుడ్డి దాన్ని?
మమ్మీ బ్రౌన్ మమ్మీ, ఇదే అదే మమ్మీ, అందరూ ఒకేలా అనిపించేస్తున్నారు మమ్మీ నాకు.
ఆహా, ఇదే అనుకో.
అదే ఆహా, కాదు.
ఆ, ఏం లేదు.
ఇదేనా?
ఇదే.
ఆ,
హాస్పిటల్ తీసుకెళ్ళింది ఈ బుడ్డిదే.
సరే వాటికి ఆడే పెట్టు చెప్తా.